హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం వెజిటేబుల్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగుంటుంది. స్నాక్స్ కానీ లంచ్ బాక్స్ కానీ. నేను ముందుగా ఒక కప్పు 1-1.5 కప్పు రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. ఇంకా మనం వెజిటేబుల్ ఒకటి ఆనియన్, ఒకటి క్యారెట్, 3 నుంచి 4 బీనీస్ తీసుకొని కట్ చేసుకున్నాను. ఇంకా మనం ప్రెషర్ కుక్కర్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే పొడి పొడిగా ఉంటుంది, అలానే ఎక్కువ వేయకండి, కొంచెం వేయండి. ఇంకా ఆయిల్ హీట్ అయిపోయింది. ఇంకా తగినన్ని సాసోలు, తగినన్ని జీలకర్ర వేయండి. ఇంకా మనం ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకునేస్తాము. ఇంకా 2 పచ్చిమిరపకాయలు పొడవు కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా చిటికెడంత కరివేపాకు. ఇంకా బాగా కలపండి ఇవన్నీ వేగేంత వరకు. ఇది మటుకు బాగుంటుందండి. ఇంకా తగినంత పసుపు వేయండి, తగినంత అల్లం పేస్ట్ వేయండి. లేదంటే తెల్లగడ్డ 1 నుంచి 2 వేసుకోండి అల్లం పేస్ట్ లేకపోతే. ఇంకా బాదము లేకపోతే జీడిపప్పు అయినా 3 నుంచి 4 వేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఇవన్నీ బాగా వేగాక మనం ఏవైతే వెజిటేబుల్స్ కట్ చేసుకున్నామో అవి వేసుకునేస్తాము. చూడండి, బాగా వేగిపోయాయి. ఇంకా మనము ఏవైతే వెజిటేబుల్స్ కట్ చేసుకున్నామో అవి వేసుకునేస్తాము. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టండి, అరుగు అంటకుండా ఉంటుంది. ఇవి బాగా వేగనివ్వండి ఒక 5 నిమిషాలు వెజిటేబుల్స్. నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ గ్లాస్తోనే నేను 1.5 కప్పు రైస్ తీసుకున్నాను. అయితే 3 కప్స్ గ్లాస్ వాటర్ వేయండి. ఇంకా మనము 3 కప్స్ వేసాం కదా, ఈ వెజిటేబుల్స్ వేసాం కాబట్టి ఇంకా 1 గ్లాస్ ఎక్స్ట్రా వేయండి. అయితే 4 గ్లాస్ వాటర్ వేయండి. చూడండి, ఇంకా చిటికెడంత ఉప్పు వేయండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇంకా బాగా కలపండి. ఒక 10 నిమిషాల్లో మీకు ఆవిరి అనేది పడుతుంది. ఇంకా ఎసురు ఉడకనిచ్చండి. చూడండి, అంతలోపు మనం శనగింజలు చట్నీ చేసుకుంటున్నాము. ఈ చట్నీ మనము లేకపోయినా కూడా తినచ్చు. చట్నీ చేసుకుని ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, 2 పచ్చిమిరపకాయలు వేయించుకొని నేను ఫ్రై చేస్తున్నాను. అంటే చట్నీ కొంచెమే చేస్తున్నాను. చూడండి, మనం వాటర్ వేసి మసలు పెట్టుకోవాలన్నా చెప్పాం కదా. ఈ చూడండి ఉడుకుతుంది ఎసురు అనేది. చూడండి, మనం ఏదైతే 1.5 కప్ రైస్ వేసుకున్నామో ఆ రైస్ ఇప్పుడు వాటర్లో వేసేయండి ఎసురులో. చూడండి, ఈ విధంగా చేసుకోండి. ఈ వెజిటేబుల్ రైస్ మటుకు చాలా బాగుంటుందండి. అసలు చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఈజీగా తినేయచ్చు. అసలు దీంట్లో చట్నీ అవసరం లేదు.
ఇంకా చిటికెడంత కొత్తిమీర వేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసేయండి. చూడండి, ఒక 5 నిమిషాల మూత పెట్టేసి తీయండి. ఎసురు అనేది కొంచెం ఉడికింది కదా, ఇంకా ఉప్పు కారం టేస్ట్ చేసి ఉప్పు తక్కువ ఉంటే వేసుకోండి. ఇంకా ప్రెషర్ కుక్కర్ పెట్టేసేయండి. ఒక 3 విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసేయండి. ఇంకా చూడండి, ఆవిరి అయిపోయినాక విజిల్ తీయండి మూత అనేది. ఇది కాలిపోతుంది అనేసి నేను నిదానంగా తీస్తున్నాను. చూడండి, ఇలా ఎంత బాగా రెడీ అయిపోయిందో వెజిటేబుల్ రైస్. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, మీకు అర్థమైపోతుంది ఎలా ఉంది అసలు వెజిటేబుల్ రైస్. చూస్తుంటేనే చాలా బాగుంది. చూడండి, అంత మెత్తగా కాకుండా అంత ఉడకకుండా కాకుండా బాగా మీడియంలో బాగా ఉడికింది వెజిటేబుల్ రైస్. చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో చెప్పండి.